Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ ఎగ్ అండ్ ఉల్లాకు కాంబినేషన్లో ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తే ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఉల్లాకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన ఉంచుకొని ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఒక త్రీ ఎగ్స్ని ఈ ఆయిల్లో వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఏ ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. ఎగ్స్ వేసుకున్నాక వన్ ఆర్ టూ మినిట్స్లో ఇలా స్పూన్తో అనుకోండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా ఎగ్స్ మొత్తం ఉడికాక చిటికెడు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ ఎగ్స్ని దించేసుకొని మరొక బౌల్లోకి సపరేట్ చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఈ ఆనియన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక్క టూ మినిట్స్ పాటు ఈ అల్లాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఈ పోపులో రెండు పెద్ద సైజు టమాటా ముక్కల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పాటు టమాటా ముక్కల్ని ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ టమాటా ముక్కలు ఉడికాక మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లాకుని ఈ టమాటాల్లో వేసుకొని కలుపుకోవాలండి. ఈ ఉల్లాకు అనేది ఒక రెండు మూడు నిమిషాల్లోనే త్వరగా మగ్గిపోతుంది. వీడియోలో చూసినట్టు చూసారు కదా, ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి కారాన్ని. ఈ కర్రీని కారం అనేది మగ్గిపోతుంది. ఒక టూ మినిట్స్ కాగానే మనం ఇందాక ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న ఈ ఎగ్స్ని వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కర్రీ దించేసుకుంటే సరిపోతుందండి. అయిపోయినట్టే కర్రీ. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎగ్ అండ్ ఉల్లాకు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తక్కువ టైంలోనే కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.